అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటి, కానీ ఆచరణలో మాత్రం జరుగుతుంది మరొకటి. జగన్మోహన్ రెడ్డి ఏమో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రాం పేరుతోటి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీల విషయంలో, చేసిన మోసం విషయంలో ప్రజల్ని ఎడ్యుకేట్ చేయమని చెప్తే, కానీ జరుగుతున్నది మాత్రం డిఫరెంట్గా ఉంది. చంద్రబాబు నాయుడు చేసినటువంటి మంచిని వైసీపీ ప్రమోట్ చేస్తూ ఉందా? ఇంటింటికి వెళ్ళి బాబు మేనిఫెస్టోని రీకాల్ చేయటం వల్ల, ఆ హామీలో 90% అమలు జరిగి ఉండటం వల్ల అవి వాటికి కూటమికి ప్రచారంగా మారిపోతున్నాయా? అవును అంటున్నారు నా ముందున్నటువంటి ఒక పెద్ద ఆయన. ఆయనతో మాట్లాడి వాస్తవం ఏంటి, అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు లైన్ రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఏంటి వైసీపీ నాయకులు గడప గడపకి వెళ్తున్నారు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రాం పెట్టుకొని ఈ ఏడాది పాలనలో కూటమి అమలు చేస్తానన్న హామీలు ఎక్కడెక్కడ ఫెయిల్ అయింది, ఏ కుటుంబానికి ఏ వ్యక్తికి ఎంత లాస్ అయింది అనేటువంటి విషయాన్ని చైతన్యపరచడానికి వెళ్తూ ఉన్నారు. కానీ ఎక్కడో ఒక నిరసన శాఖ జనం నుంచి వ్యక్తం అవుతుంది అనేటువంటిది వినపడుతున్న పరిస్థితి. కారణం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ వాతావరణ కేంద్రం వాళ్ళు వెలువరించిన సమాచారం ప్రకారం నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో వేడి గాల్పులు ఆంధ్ర రాష్ట్రంలో వేస్తాయి అని చెప్తున్నారు. ఎందుకు అంటే ఒక పక్కన మీరు ప్రస్తావించినట్టు జగన్ రెడ్డి గారు అండ్ టీం గడప గడపకెళ్ళి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సేమ్ పీరియడ్ సేమ్ టైంలో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు గడప గడపకి వెళ్ళి ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో సాధించిన విజయాల్ని ప్రజలకు చేరవేసే కార్యక్రమం చేస్తున్నారు. అంటే అదే టైంలో ప్రతి ఇంటికి రెండు వర్గాల వాళ్ళు వచ్చి ప్రజలను ఓటర్లను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అది ఎన్నికల వాతావరణం అనుకోవాలా ఇది?
అదే రాజకీయ వాతావరణ కేంద్రం వాళ్ళు వేడిగాల్పులు వస్తాయని చెప్పింది. అందుకే ఈ పరిస్థితి ఎట్లా ఉన్నప్పుడు నేనేమంటానంటే జగన్ రెడ్డి గారు చాలా కాలం తర్వాత ఇప్పటివరకు చాలా పిలుపులు ఇచ్చాడు, మనందరికీ తెలుసు.
అవును,
యువత పోరు అన్నాడు, అందరూ కలిసి పోరు చేయండి అన్నాడు. ఆయన బెంగళూరు వెళ్ళిపోయాడు. అది వేరే విషయం,
వెన్నుపోటు దినోత్సవం అన్నాడు, అక్కడ లేడు.
అది వేరే విషయం, మనం అట్లా మాట్లాడకూడదు. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడుకోవచ్చు. ఆ పార్టీకి సంబంధించిన అవంతి శ్రీనివాస్ అని ఒక అతను గతంలో పిలిపించినప్పుడు ఇది రైట్ టైం కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి పాజిటివ్ వైబ్రేషన్ ఉంది ప్రజల్లో, ఇది రైట్ టైం కాదు, ఎవరు చెప్పారో వెనక మాకు అర్థం కావట్లా అని అవంతి శ్రీనివాస్ వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు మనం గుర్తు తెచ్చుకోవాలా.
అవును.
అంటే పార్టీ శ్రేణుల్లోనే అర్థమవుతుంది ఎవరు సలహాలు ఇస్తున్నారు, ఎందుకు ఇలా అని. ఒక పాయింట్. రెండో పాయింట్, జగన్ రెడ్డి గారిది ఇప్పుడు మీరేం చెప్పారు, ఇంటింటికి వెళ్ళి మన ఎన్డీఏ కూటమి వాళ్ళు లేదా రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తుకు తెచ్చుకుంటూ అంటే వీళ్ళు ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో 1 2 3 సూపర్ 6 హామీలు ఇచ్చాడు అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు తల్లికి వందనం అన్నారు, ఇచ్చారు. రైతులకి సుఖీభవ కార్యక్రమం కింద ఇప్పుడు ఇస్తున్నారు. 3 సిలిండర్లు అన్నారు, దీపం 2 కింద ఇచ్చేశారు. మహిళలకి ఉచిత బస్సు అన్నారు, 15 ఆగస్టు నుంచి ఇస్తున్నారు. దాంతోపాటుగా ఈ ఆటో కార్మికులు ఎఫెక్ట్ కాకుండా వాళ్ళకు కూడా ఇస్తున్నారు. దీంతో పాటుగా మరి ఈ నిరుద్యోగ భృతి కూడా ఇప్పుడు విధి విధానాలు ఫ్రేమ్ చేస్తున్నారు.
అంటే ఇవన్నీ వైసీపీ ప్రచారం చేస్తుందా?
మేనిఫెస్టో గురించే కదా, రీకాలింగ్ చంద్రబాబు నాయుడుస్ మేనిఫెస్టో. అయ్యో, recalling Chandrababu Naidu's manifesto. What is Chandrababu Naidu's manifesto? This is super 6. What is the status of super 6? This is what they have to explain. అదే కదా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేది.
అదే మరి ఇది ప్రభుత్వానికి, టీడీపీ పార్టీకి పాజిటివ్ కదా.
పాజిటివ్ నెగిటివ్ మనకెందుకు? వాళ్ళు తీసుకున్న పిలుపు ఏంటి? మేనిఫెస్టో కదా తీసుకెళ్తున్నారు. మేనిఫెస్టో ఇదే వాళ్ళు ఇచ్చిన సూపర్ 6, అందులో 90% అమలు చేశారు. హామీలు అమలు చేయటంతో పాటుగా ఇవ్వని హామీలు అంటే జగన్ రెడ్డి గారు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 ఏళ్ళు తీసుకుంటే 3000 నుంచి 4000 పెన్షన్ పెంచేసి ఇమ్మీడియట్గా విత్ ఎరియర్స్ పే చేశారు కదా.
అవును, అది కూడా 1వ తారీఖే.
1వ తారీఖు. దానికి రాష్ట్ర ఖజానాకి 2724 crores per month. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి వ్యవస్థ చిన్నాభిన్నం అయినప్పటికీ వెంటనే ఇచ్చారు కదా. వీటన్నిటితో పాటుగా జగన్ రెడ్డి గారు బాకీలు పెట్టిపోతే 30,000 కోట్లు పేమెంట్ చేశారు. వీటన్నిటితో కూడా హామీలు ఇవ్వకపోయినా అన్నా క్యాంటీన్లు 223 ప్రతి నియోజకవర్గంలో ఓపెన్ చేశారు. వీటితో పాటుగా పెట్టుబడులు వరదలాగా వస్తూ ఉన్నాయి. 9.5 lakh crores investments రావటం అనేది చరిత్రలో గొప్ప విషయం.
అవును, టీసీఎస్, కాగ్నిజెంట్
భారీ ఇన్వెస్ట్మెంట్స్, బీపీసీఎల్ కానీ, రిలయన్స్ కానీ, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు.
అవును,
అంటే హ్యావింగ్ సెడ్ this, ఇంకొక పాయింట్ కూడా నేను చెప్తా, కనెక్ట్ వచ్చింది కాబట్టి. ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి అని చెప్పడానికి నేను ఏదో 4 పేర్లు, మీరు ఏదో 4 పేర్లు చెప్తే కరెక్ట్ కాకపోవచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. SIPB meetings, state investment promotion board meetings ఎన్ని ఎక్కువ జరిగితే అంత ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినట్టే కదా. ఎందుకు పెడతారు ఎస్ఐపిబి మీటింగ్స్? ఇన్వెస్టర్స్ ఎక్కువ మంది అర్జీలు పెట్టుకున్నారు, మేము వస్తాం ఇన్వెస్ట్ చేస్తామని. వచ్చినప్పుడు వాళ్ళకి అప్రూవల్ ఇవ్వాలంటే ఎస్ఐపిబి సమావేశం జరగాల. అది ఎస్ఐపిబి అప్రూవల్ అయినాక, స్టేట్ క్యాబినెట్ అప్రూవల్ అయినాక ఆ ఇన్వెస్టర్స్కి అలాట్మెంట్స్, రాయితీలు, జీవో ఇస్తారు. అప్పుడు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ అవుతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 5 ఎస్ఐపిబిలు పెట్టారు. 5
<laughs> 5 అంటే సంవత్సరానికి ఒకటి.
5 years అంటే ఎన్ని వందల వేల లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి ఉంటాయి. ఓకే, వచ్చినాయి అనుకుందాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో 15 రోజుల క్రితం జరిగిన state investment promotion board meeting, SIPB 7th meeting, in 1 year.
ఓయ్, ఒక సంవత్సర కాలంలో 7 మీటింగ్.
సెవెంత్ మొన్న జరిగింది, సెవెంత్ SIPB meeting.
అంటే దగ్గర 2 months ఒకటి, 1.5 months ఒకటి జరుగుతుంది.
మొన్న జరిగిన మీటింగ్లో 28,000 కోట్ల పెట్టుబడులు, 19 ఇండస్ట్రీస్. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? ఎవరి హయాంలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్, ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి, ఎక్కువ ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరిగినాయి. మళ్ళీ ఇంకో పాయింట్ చెప్తా, connected. Unemployment rate Jagan Reddy గారి పరిపాలించిన కాలంలో గవర్నమెంట్ ఇచ్చిన డేటా ప్రకారం 7.2%. NDA వచ్చిన ఒక సంవత్సర కాలంలో unemployment percentage 5.8%. Unemployment rate తగ్గింది అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. Per capita income Jagan Reddy గారి హయాంలో 2.16 lakhs ఉండింది. ఇప్పుడు per capita income 2.48 lakhs అయింది. పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది. స్టేట్ డెవలప్ అయిందా లేదా వన్ ఇయర్లో?
అది కనపడుతుంది కదా లెక్కల్లో.
లెక్కలు నేను చెప్పేది పారామీటర్సే, ఓన్లీ డేటా. స్టేట్ డెవలప్ అయింది వన్ ఇయర్లో. సూపర్ 6 హామీలు, వీళ్ళు ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చారు 90%. సో ఇవన్నీ ప్రజల్లోకి జగన్ రెడ్డి గారు తీసుకెళ్ళటం వల్ల జగన్ రెడ్డి గారు YSR Congress party will become brand ambassadors for NDA.
ఆసక్తిగా ఉంది.
నాకు అట్లా అనిపిస్తుంది. మరి వాళ్ళు ఇచ్చిన recalling Chandrababu Naidu's manifesto, let us recall it. గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు కదా, గుర్తు తెచ్చుకుంటే ఇవే గుర్తు తెచ్చుకోవాలి, ఇవే ప్రజలకు చెప్పాల్సి వస్తుంది.
ఇంకోటి కూడా సార్, అమ్మఒడి వీళ్ళు ఒక్కరికి ఇచ్చారు కుటుంబంలో, ఇప్పుడు ఎంతమంది పిల్లలకు వస్తే అంతమందికి వస్తూ ఉంది. అక్కడ పోయి ఏం చెప్తారు?
ఏం చెప్తారంటే జగన్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్ ప్రచారంలో భారతీ రెడ్డి గారు అమ్మ ఒడి గురించి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 అని చెప్పారు. ఒక పిల్లోడికే ఇచ్చారు. అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకడు బడి బాట, ఇంకోటి కూలి బాట పట్టాలా? తెలవదు. ఇప్పుడు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనకు తెలవదు మీరు అన్నట్టుగా. సార్ ఇది ఒక part. Other side of the coin చూద్దాం. రీకాలింగ్ ఆఫ్ జగన్స్ మేనిఫెస్టో అని ప్రజలంటే, అంటే నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఒక సైడు వాళ్ళ మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు కదా,
ప్రజలు ఎదురు ఎదురు మాట్లాడితే
they may recall Jagan's manifesto also. అంటే నేను అంటాను, ఒకవేళ అడిగితే జగన్ రెడ్డి గారు ఎలక్షన్కి ముందు మద్యపాన నిషేధం, మద్యాన్ని మొత్తాన్ని నిషేధిస్తా అన్నాడు. నిషేధించాడా?
మద్యపాన స్కాము ఏదో బయటపడతాం,
ఆ భారీ స్కామ్, అది పక్కన పెడదాం. ప్రత్యేక హోదానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంజీవిని, నాకు ఇంత ఎంపీలను ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా మెడలు వంచి తీసుకొస్తా అన్నాడు.
ఆయనే మెడలు వంచాడంటే కేసుల కోసం. మరి
మరి ఏది ఇది ఆయన మేనిఫెస్టోనే నేను చెప్తుంది. 45 ఏళ్ళు సంవత్సరాలు దాటిన మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? 2.30 lakhs government employees positions vacancy ఉన్నాయి, తీసుకుంటా అన్నాడు, తీసుకున్నాడా? జాబ్ క్యాలెండర్ ప్రతి నెల జనవరి 1, ప్రతి ఇయర్ జనవరి 1 రిలీజ్ చేస్తా అన్నాడు, చేశాడా? మెగా డిఎస్సి అన్నాడు, దగా చేశాడు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలంలో డిఎస్సి రిలీజ్ చేసి 16,347 వేకెన్సీస్కి రిలీజ్ చేశారు కదా.
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు అన్నాడు, రద్దు చేశాడా? 1 వీక్లో చేస్తా అన్నాడు, చేశాడా? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇళ్ల పట్టాలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాషింగ్టన్ డీసీ లాంటి రాజధానిని కడతా అన్నాడు ఆయన ఎలక్షన్ ప్రామిస్లో, వీడియోస్ మీరు చూడొచ్చు.
అవును.
ఏ రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిదిద్దలేదా? 200 యూనిట్లు కరెంట్ ఇంటికి ఇస్తా అన్నాడు, ఫ్రీగా ఇచ్చాడా? కాంట్రాక్ట్ లేబర్స్ అందరినీ రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు, చేశాడా? కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నాడు, తగ్గించాడా? ముస్లిం సోదరులకి వైఎస్ఆర్ దుల్హాన్ పేరుతోటి పెళ్ళప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? రైతులకి ప్రతి ఎకరంలో బోరు ఫ్రీగా వేస్తా అన్నాడు, వేసాడా? 3,000 కోట్లతో నిధి, ధర నియంత్రణ నిధి అన్నాడు, చేశాడా? మండలానికి ఒక వృద్ధాశ్రమం అన్నాడు, పెట్టాడా? పోలవరం నిర్వాసితులకి 19 లక్షలు ఇస్తా అన్నాడు. పోలవరం నిర్వాసితులకి R&R package కింద 5 సంవత్సరాల కాలంలో 1 రూపాయి ఇవ్వలా. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నెల రోజుల్లో 19,034 crores release చేశారు R&R package కింద పోలవరం. మరి ఆయన ఇచ్చిన మాట ఏమైంది? నా బీసీలు నా ఎస్టీలు అని చెప్పే జగన్ రెడ్డి గారు బీసీలకి 139 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా అన్నాడు, చేశాడా? Let us recall Jagan's manifesto అని అంటే ఏంటి సొల్యూషన్ అనేది ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ప్రశ్న.
అనవసరంగా పోయి కొరివితో తలగొక్కున్నట్టే అవుద్ది ఇదంతా.
దీనికంటే కూడా ఆయన చేయవలసిన కార్యక్రమం ఏంటంటే పార్టీని ప్రతిష్టం చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే అందరూ A2 A20 A20 అంతా బయటికి వెళ్ళిపోతున్నారు, వేరే పార్టీల వైపు చూస్తున్నారు. నిర్మాణాత్మక సపోర్టు పార్టీ గవర్నమెంట్కి ఇవ్వాలా, సూచనలు సలహాలు ఇవ్వాలా, ఇవ్వాలంటే అసెంబ్లీకి వెళ్ళాలా, అసెంబ్లీకి వెళ్ళట్లా. కేసులలో ఇరుక్కున్న వాళ్ళందరికీ జైలు బాట పడుతుంటే ఆ పరామర్శ బాట ఈయన పడుతున్నాడు, పరామర్శ పేరుతో శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నారు. వీటన్నిటినీ ఫోకస్ పెట్టుకొని పార్టీని స్ట్రెంథన్ చేసుకోవటం అవసరం అనేది ముఖ్యమైన అంశం. దీంతో పాటుగా వాళ్ళ చెల్లి షర్మిలమ్మే చెప్తుంది, ఆయన గురించి ఎన్ని చెప్పాలో అన్ని అందరికి ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తూ ఉంది. వాటన్నిటి మీద ధ్యాస పెట్టి కుటుంబ సమస్యలు, ప్రజా సమస్యలు, పార్టీ సమస్యలు, పార్టీ వ్యక్తుల మధ్య ఉన్న సమస్యలు, పార్టీ విడకుండా ఉండే సమస్యలు, నిర్మాణాత్మకమైన సహాయ సహకారాలు, వీటి మీద దృష్టి పెట్టి పార్టీని పటిష్టం చేసుకోవాల్సింది పోయి ఈయన ఈ విధమైన పిలుపు ఇవ్వటం వల్ల జనంలో ఎవరికి నష్టం ఎవరికి శాపం అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Yeah, thank you sir.
Thank you.